హలో నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండల కేంద్రంలోని ప్రభుత్వ కార్యాలయాలు మందుబాబులకు అడ్డాగా మారింది. మండల పరిషత్ అభివృద్ధి కార్యాలయం, మండల రెవెన్యూ అధికారి కార్యాలయం, మండల విద్యాశాఖ అధికారి కార్యాలయం, మండల వ్యవసాయ అధికారిని కార్యాలయం, వెలుగు కార్యాలయం, సచివాలయ కార్యాలయం, రైతులు సేవా కేంద్రం అన్నీ ఒకే సముదాయంలో ఏర్పాటు చేశారు. నిత్యం వందల సంఖ్యలో ప్రజలు తన అవసరాల నిమిత్తం కార్యాలయాలకు వస్తూ పోతూ ఉంటారు. ఈ నేపథ్యంలో ఎక్కడ చూసినా ఖాళీ మద్యం సీసాలు, ఇస్తారులు కనబడుతుండటంతో ప్రజలు ముక్కున వేలు వేసుకుని వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడిందని పలు విమర్శలు వినబడుతున్నాయి. అసలే మందుబాబులకు అడ్డాగా మారి భద్రత కరువైన నేపథ్యంలో రైతు సేవా కేంద్రం తలుపులు తీసి సిబ్బంది లేకపోవడంతో అధికారుల పర్యవేక్షణ లోపం స్పష్టంగా కనబడుతుందని స్థానికులు విమర్శించారు. ఒకే ప్రాంతంలో 7-8 ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నప్పటికీ
రైట్.